Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివిధ పార్టీల నుండి సుమారు ఐదు వందల మంది ఆత్మకూరు పరకాల మున్సిపాలిటీకి చెందిన కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలని సూచించారు. పరకాల నియోజకవర్గం నుండి సుమారు ఇరవై వేల మెజార్టీ ఇచ్చే విధంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని తెలిపారు.
రాజు గారు బీజేపీ నాయకులు వేదిక మీదకి వచ్చి కాంగ్రెస్ లోకి స్వాగతం పలుకుతా ఉన్నాం. కాయలాకుల లక్ష్మణస్వామి గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు వేదిక మీదకి వచ్చి కాంగ్రెస్ లోకి స్వాగతంగా ఆహ్వానం పలుకుతున్నాం. జిల్లాల నాగరాజు గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నాం. జిల్లాల నాగరాజు గారు, జక్కుల సీన్ గారు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. అంబిరాజు గారు పిఎస్ఎస్ డైరెక్టర్ గారిని కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. శ్యామల అశోక్ గారు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానం పలుకుతా ఉన్నాం. నాగరబోయిన వెంకటేశ్వర్లు గారు కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. గోపు రాజయ్య గారు కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. గోపు మల్లయ్య గారిని, అదేవిధంగా బొడ్డు రాజేందర్ గారు, ఎరుకల కుమార్ గారు, ఎరుకల రమణ గారు, ఎరుకల సీను గారు, పెంతల రవి గారు, వీరందరినీ కాంగ్రెస్ పార్టీలోకి.
తక్కువ వెయ్యి ఓట్ల మెజార్టీ మనం తీసుకురావాలి. వెయ్యి ఓట్ల మెజార్టీ తీసుకురాకపోతే మీరు మా దగ్గర రావచ్చు, నేను సార్ దగ్గర పోవచ్చు. ఇది క్లారిటీ ఓపెన్ గా, ఓకేనా? గతంలో పైపల్లి ఐదు వందల ఓట్లు నాలుగు వందల అరవై ఓట్లు ఎట్లా ఉండేయో ఈసారి కూడా త్రీ త్రీ ఫైవ్ కాబట్టి తప్పకుండా అదే మాదిరిగా మనం పనిచేయాలి వితౌట్ ఏజెంట్. ఓకే.
దయచేసి టౌన్లో చేరికలందరూ దయచేసి ముందు స్టేజ్ ముందు రాసి మామిళ్ళపల్లి సారంగపాణి గారు మాజీ.
డిష్ రమేష్ గారు బీసీ.
పత్రికా విలేకరుల సమావేశం ద్వారా చెప్తున్నా, అత్యధిక ఓట్లు సాధించే అసెంబ్లీ స్థానము పరకాల నియోజకవర్గం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడ మాకు అనుభవజ్ఞుడైన ఒక నాయకుడు ఉన్నాడు. ఏడు సార్లు పోటీ చేసి మూడు సార్లు ప్రతిపక్షంలో ఉన్నా కూడా పార్టీని కార్యకర్తలను కాపాడుకున్నాడు. రెండు సార్లు అధికారంలో ఉన్న టీడీపీ పార్టీలో ఉండి అక్కడ నుండి ఒక నర్సంపేట ప్రాంతాన్ని అభివృద్ధి చేసినటువంటి అంతా మన గౌరవ శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారిది. అందుకనే మెల్లగా పనిచేసినా కూడా మనం ఎక్కడ అనుకున్నాము తాబేలు కుందేలు పరగని చెప్పి ప్రకాష్ రెడ్డి గారు మెల్లగానే నిర్ణయాలు తీసుకుంటాడు. కానీ సముచితమైన నిర్ణయాలు తీసుకుని ప్రజలకు ఆలోచించే విధంగా, ప్రజలకు నచ్చే విధంగా, ముఖ్యంగా సామాన్య ప్రజలకు లాభం జరిగే విధంగా నిర్ణయాలు తీసుకుని పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారు. దానికి ఆకర్షణలయ్యే రోజు అన్ని పార్టీల నుంచి మా పార్టీకి వస్తున్నారు. వాళ్ళందరికీ సాధారణంగా మేము ఆహ్వానం పలుకుతున్నాము. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూసి ఇంకా చాలా మంది ఇతర పార్టీల కార్యకర్తలు మా పార్టీకి వచ్చే అవకాశం ఉంది. ఏదో ఇంతకుముందు ఒక మిత్రుడు పత్రికా విలేకరు చెప్పిండు, భయభ్రాంతులకు గురి చేసి ఆకర్షణ పథకాలు ఇచ్చి ప్రజలను కార్యకర్తలను మభ్యపెట్టి కాంగ్రెస్ పార్టీకి తీసుకుంటారని చెప్పి. అయ్యా ధర్మారెడ్డి గారు, నీ యొక్క పదేళ్ల చరిత్ర చూస్తే అప్పుడు అర్థమవుతుంది. అర్థమైందంటే ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు సామాన్ చెప్పిండు, అంటే వాళ్ళ సొంత పార్టీ సర్పంచులే, వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలే అందరినీ మోసం చేసి వాళ్ళ నెత్తిన అప్పుల పాలు చేసి, సర్పంచ్ కూడా అప్పుల పాలు చేసి ఊరేసుకొని అంటే ఆత్మహత్యలు చేసుకునే స్థితికి తీసుకొచ్చిన ప్రభుత్వం ఏదంటే ఈ బీఆర్ఎస్ పార్టీని సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకని బీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు పత్రికలో మనం చూస్తున్నాం, కనీసం పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల పార్టీకి లేరంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఒకసారి.
సమైక్య ఆంధ్రలో ఆంధ్ర నాయకత్వం చేయనంత మోసము, దుర్మార్గము చంద్రశేఖరరావు కుటుంబం చేసింది. చంద్రశేఖరరావు కుటుంబం యొక్క పరిపాలనలో దానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరూ కూడా ఆ విధంగా ప్రజల్ని ఒక అన్యాయం చేయడమే కాకుండా వాళ్ళ క్యాడర్ను కూడా, కార్యకర్తలను కూడా ఇవాళ ముంచి వాళ్ళైతే వేల కోట్లు సంపాదించుకున్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ గవర్నమెంట్ పోవటం వలన నష్టపోయింది ఎవరయ్యా అంటే ఒక మాటలో చెప్పాలంటే టీఆర్ఎస్ నాయకత్వమే. వాళ్ళ కుటుంబమే నష్టపోలే. మంచిగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేదని ఏడు లక్షల కోట్లు అప్పు చేసి వెయ్యిల కోట్లు దోసుక తిన్నారు. కవితమ్మ దోసుక తిన్నది. ఆమె అయితే చూడు, ఆడి పుట్టిన పుట్టి ఎవరన్నా లిక్కర్ స్కామ్లు ఉంటారా? మరీ ఏమీ లేకుండా ఎట్లా మాట్లాడేస్తుంది అంటే అసలు ఇక కొంచెం మాట్లాడాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. కానీ కొంచెం మహిళలు కొంచెం ఒక గౌరవంగా మాట్లాడాలి, చేయాలి అంతే.
నైతికత లేకుండా మాట్లాడుతున్నారు. ఇవాళ మనం చూస్తున్న ఒక్కొక్క స్కామ్ ఏ విధంగా బయటకు వస్తున్నాయో అంటే ప్రతి డిపార్ట్మెంట్ స్కామ్స్ ఉన్నాయి. దాంతో ఏమైతుంది, గవర్నమెంట్ మారుతాయని తెలియగానే రాత్రి రాత్రే మొత్తం షార్ట్ సర్క్యూట్ అని చెప్పి ఆఫీసులో తగలబెట్టేసింది. అదే కాకుండా ప్రజాప్రతినిధుల యొక్క ఫోన్ ట్యాపింగ్ చేసిండు. లాస్ట్ కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేసిండు. ఆయన ఒక ఆయన ఉన్నాడు ప్రభాకర్ రావు అని చెప్పి ఐజీ ఇంటెలిజెన్స్ ఉండే, ఆయనకు మొత్తం ఇతర దేశాల నుండి కంప్యూటర్లు తెప్పించేసి వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిండు, వాళ్ళ మంత్రులు ఫోన్ ట్యాపింగ్ చేసుకున్నారు. మొత్తం చూస్తే ముప్పై సీడీలు కావలసిన అన్ని మళ్ళీ తీసుకుపోయి తగలబెట్టిండు. అంటే ఎంత నీతి మాలిన పనులు చేసిందో బీఆర్ఎస్ నాయకత్వం మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.